హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. నా ఛానల్ పేరు వచ్చేసి స్వీటీ వ్లాగ్స్. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మధ్యతరగతి వారు నెలకు 500 రూపాయలు పొదుపు చేసి పెద్ద నగలు ఎలా కొనుక్కోవచ్చో నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నానండి. ప్రతి నెల మీరు 500 ఆర్డీలో కానీ ఎస్ఐపిలో కానీ మీకు ఏది దగ్గరలో వెసులుబాటు ఉంటుందో అక్కడ ఇన్వెస్ట్ చేసుకోండి. ఈ 500 రూపాయలు మేమేం జాబ్ చేయడం లేదు, మేము హౌస్ వైఫ్గా ఉన్నాము, మా భర్తలు మాకు అమౌంట్ ఇవ్వరు, మాకు వేయడం కుదరదు అని అనుకున్న వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. మీకు మంత్లీ పాలకి ఇస్తారు కదండి అమౌంటు, ప్రతి ఒక్కరూ పాలు అనేది కొంటారు. ఈ పాలకి ఇచ్చిన అమౌంట్లో కానీ, కూరగాయలకి ఇచ్చిన అమౌంట్లో కానీ, పండగలకి బట్టలు కానీ ఇస్తారు. మీ పిల్లల బర్త్డేలు కానీ, మీ బర్త్డేలు కానీ ఏదైనా గిఫ్ట్ రూపంలో వచ్చినప్పుడు నాకు అమౌంట్ ఇవ్వండి, నేను అమౌంట్ అయితే నాకు నచ్చినవి కొనుక్కుంటా అని చెప్పి మీరు అమౌంట్ రూపంలో ఇప్పించుకోండి. ఏదో ఒక రూపంలో మీరు ఒక 500 అనేది పక్కన పెట్టాలన్నమాట. ప్రతి నెల ఒక 500 అనేది మీరు సేవ్ చేసే విధంగా ఉండాలి. ఏదో ఒక రూపంలో ఆ అమౌంట్ను సేవ్ చేయాలి. మనకు పట్టుదల సంకల్పం ఉంటే చేయనేదంటూ ఏది ఉండదండి. ఎలాగైనా సరే మనం పట్టుదలతో ఒక 500 పక్కన పెట్టేస్తాము. ఒకప్పుడు ఆర్డీ అమౌంట్కి ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చేది. ఇప్పుడు ఆర్డీ కంటే ఎస్ఐపిలో ఎక్కువ వస్తుందండి. ఆర్డీ 5 ఇయర్స్ క్లోజ్ అవుతుంది కదా, మీరు ఆ ప్లేస్లో దీన్ని ఎస్ఐపిలో అయినా పెట్టండి. ఈ 500ని ఎస్ఐపిలో అయినా ఉంచేసి మీరు 5 ఇయర్స్కి ఎక్కువ రిటర్న్స్ వస్తుంది మీకు. 12%, 18% కూడా రావచ్చు. మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మీరు దాన్ని క్లోజ్ చేసేస్తే 3 డేస్లో మీ అకౌంట్లో పడుతుందండి. మీరు క్లోజ్ చేసినప్పుడు ఎస్ఐపిలో అమౌంట్ను ఉంచినా కూడా. ప్రతి నెల ఒక 500 రూపాయలు నేను పక్కన పెట్టేదాన్ని. ఆ 500ని ఆర్డీ రూపంలో వేసానండి. నెల నెల 500 ఆర్డీ వేసేదాన్ని. ఆర్డీ వేసినప్పుడు నాకు 37,376 రూపాయల అమౌంట్ వచ్చిందండి. ఆ 37,300 వచ్చింది కదా, ఆ అమౌంట్కి నేను ఒక 12,700ను యాడ్ చేశానండి. నాకు 50,000 అయింది. ఈ 50,000ని నేను 2 రూపీస్కి ఇంట్రెస్ట్కి ఇచ్చాను. ఇచ్చింటే నాకు ఒక 1000 రూపాయలు వచ్చిందండి. ఎవరికో ఇవ్వలేదు, నేను ఆర్డీ కట్టే ఆ అంకుల్కే ఇచ్చాను. ఆ అంకులు నాకు ఇచ్చే ఇంట్రెస్ట్ను మళ్ళీ మీరు ఒక ఆర్డీ వేయండి అంకుల్ అంటే ఆ అంకుల్ ఇంకొక ఆర్డీ వేశాడు, 1000 రూపాయలు ఆర్డీ వేశాడు.
రూపాయలు నాకు ఇచ్చే ఇంట్రెస్ట్ను 1000 రూపాయలుగా నేను ఆ 1000 రూపాయలను ఆర్డీలోనే పెట్టాను. ఆ ఆర్డీ అమౌంట్ వచ్చేసి నాకు 72,123 రూపాయలు వచ్చిందండి. నేను రెగ్యులర్గా నెల నెల నా 500 నేను వేసేదాన్ని కదా, ఆ 500 నేను రెగ్యులర్గా అలాగే వేస్తూ వచ్చాను. నా 500 అమౌంట్కి 36,062 రూపాయలు వచ్చిందండి. 1000 రూపాయలు ఇంట్రెస్ట్ వచ్చింది కదా, అది ఆర్డీలో వేసినది 72,123 రూపాయలు. నాకు నేను రెగ్యులర్గా 500 వేసినది 36,000 చిల్లర. ముందు నేను ఇంట్రెస్ట్కి ఇచ్చిన్నాను కదా 50,000, ఆ 50,000 మొత్తం కలిపితే 1,58,185 రూపాయలు వచ్చిందండి. ఈ అమౌంట్కి నేను పెద్ద మొత్తంలో చైన్ తీసుకున్నాను. ఈ వచ్చిన అమౌంట్ని ఏం చేయాలని ఫస్ట్ ఆలోచించాను. ఆలోచిస్తే ఈ అమౌంట్కి మనం స్థలాలు కొనలేము, భూములు కొనలేము, ఇల్లులు కొనలేము కదండి. కేవలం నేను కొనగలిగేది గోల్డ్ మాత్రమే. అందుకనేసి నేను గోల్డే తీసుకున్నానండి ఈ అమౌంట్కి కూడా. ఆ అమౌంట్కి ఈ చైన్ తీసుకున్నానండి. ప్రజెంట్ ఇది కొత్త మోడల్ అనేసి తాళిబొట్టు చైను నాది 14 ఇయర్స్ నుంచి అలాగే వేసుకునేదాన్ని పాత చైన్ని. అది మరీ సన్నగా అరిగిపోయింది అనేసి ఈ మోడల్ చైన్ తీసుకున్నాను ఇప్పుడు రీసెంట్గా. చాలామంది ఏం చెప్పారంటే ఈ అమౌంట్ అంతా జమ చేసుకొని ఆ అమౌంట్ వచ్చేంత వరకు ఆ అమౌంట్తోనే చైన్ కొనుక్కోవాలనేమి, నీ పాత చైన్ వేసేసేయి, ఆ పాత చైన్కి అమౌంట్ వస్తుంది కదా, దానికి ఇంకొంచెం వేసుకొని తీసుకో అని చెప్పారు. నేనైతే పాతవి ఏదన్నా అసెట్స్ కొనుక్కునేటట్లయితే మనం అమ్మాలి, గోల్డ్ లోన్ పెట్టుకొని అట్లా అమౌంట్ తెచ్చుకొని అలా యూజ్ చేసుకోవాలి. ఈ చిన్నదానికి ఎందుకు అనేసి ఆ పాత చైన్ నేను ఇవ్వలేదండి, అలాగే పెట్టుకున్నాను. ఆ పాత బంగారాన్నంతా నేను గోల్డ్ లోన్ రూపంలో అట్లా ఉపయోగించుకుంటాను. ఈ చైన్కి వచ్చేసి నేను ఆర్డర్ పెట్టి చేయించుకున్నాను ఈ చైను. ఫస్ట్ ఈ గుండ్లు నేను ఈ గుళ్ళు ఇప్పుడు తీసుకున్న చైన్కి కొంచెం పెద్దగా ఉన్నాయి. ముందు నేను ఇలా ఈ మోడలే చైన్ తీసుకున్నాను, దానికి ఈ సైడ్ గుండ్లు చాలా చిన్నగా వచ్చాయన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత మా పాప ఉండి, అమ్మ మనం చూసిన డిజైన్ వేరు, ఇది వేరు, దానికి గుళ్ళు చాలా పెద్దగా ఉన్నాయి, దీనికి వీళ్ళు చిన్నగా ఇచ్చారు అని చెప్పింది. మా పాప నేను వెంటనే షాప్కి వెళ్ళేసి మళ్ళీ నాకు ముందు చూపించారు కదా వాళ్ళు పెద్ద గుండ్లు ఉండే మోడల్, అదే తీసుకున్నాను. మొత్తానికి ఆ 500 పొదుపుతో కొన్న నగ అండి ఇది. చిన్న మొత్తంతో పెద్ద నగ కొనుక్కున్నాను. మీరు కూడా ఇలాగే ఏదో ఒక రూపంలో ఎంతో కొంత పొదుపు చేసి ఇలాగే బంగారం కొనుక్కోండి. ముఖ్యంగా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఆర్డీ అంకుల్ అమ్మ ఈ అమౌంట్ అంతా నువ్వేం చేస్తావమ్మా అని అడిగాడు. నేను గోల్డ్ కొనుక్కుంటాను అంకుల్ అని చెప్పాను. అమ్మ మా భార్యకి చెప్పండి అమ్మ ఒక మాట, మా భార్య తన దగ్గర ఎంత డబ్బులున్నా సరే చీరల షాప్కి వెళ్ళి చీరలే తీసుకుంటుంది, ఇట్లా గోల్డ్ రూపంలో అయితే ఏమీ కూడబెట్టలేదు, మా భార్యకి చెప్పండి అని అన్నాడు. ఆ రోజు నేను వాళ్ళ భార్యకి కూడా చెప్పానండి, ఈ విధంగా గోల్డ్ సేవ్ చేసుకోమనేసి. మీరు కూడా ఇలాగే పొదుపు చేసుకొని గోల్డ్ కొనుక్కోండి.
Thanks for watching.